రైస్, సాంబార్, పుల్కా. అసలు అద్భుతంగా చేసింది. ఒక్క నిమిషం కళ్ళు రెప్పేస్తే ఎక్కడ మిస్ అవుతావు అన్నట్టుగా చేసింది. నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి Africa lo మీ Andhra Aadapaduchu. ఈ రోజు నేను మా ఫ్యామిలీతో కలిసి ఎన్టీబీ రోడ్ లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అనమాట. నేనైతే బ్రహ్మోత్సవాలు మరియు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ అయితే వెళ్తున్నాను. మీరు కూడా ఈ వీడియోలు చూసేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Africa lo Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి please.
Now all devotees can come and sit inside, please.
Temple already పరిచయమే కదా. ఇలా అయితే స్టెప్స్ ఉంటాయి. మనం అటు నుంచి అయితే కార్ పార్కింగ్ ఉంది. కానీ ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కాబట్టి కార్ పార్కింగ్ అనేది చాలా కష్టం. ఇది ఆల్రెడీ అంతా ఫుల్ అయిపోయింది. అక్కడ ఎక్కడో దూరం నుంచి ఇప్పుడైతే నడిచి వచ్చాను నేను. కార్ అక్కడే పార్క్ చేయాల్సి వచ్చింది. ఇంకా security, hello, how are you sir? Hello. ఇది గుడి ఎంట్రన్స్. సో అక్కడ బ్రహ్మోత్సవాలకి డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. చూడండి, గోపురం అంటే చాలా అంటే చాలా బాగుంటది అసలుకి. ఇక్కడ మనకి ఎంట్రన్స్ లోనే ఏంటంటే డోనర్స్ లిస్ట్ మొత్తం ఇప్పుడు బ్రహ్మోత్సవాలకి చేసినటువంటి స్పాన్సర్స్, డోనర్స్ లిస్ట్ అయితే ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అరిటాకులు భలే పెట్టారు కదా అటు ఇటు అరిటాకులు, చక్కగా బంతిపూ తోరణాలు అంతా బాగా పువ్వులతో నేచురల్ ఇవన్నీ కూడా అన్నిటితో బాగా డెకరేషన్ చేశారు. ఇప్పుడు లోపల లడ్డు సేవ అవుతున్నది. లడ్డు సేవ అయిపోయిన తర్వాత లడ్డు ఆక్షన్ కూడా ఉంటుంది. వేలం వేస్తారు లడ్డూని. ఆ వచ్చిన అమౌంట్ ని గుడి టెంపుల్ కి అయితే యూజ్ చేస్తారు తర్వాత. ఇంకా ఇప్పుడు లోపల కోలాటాలు, తర్వాత క్లాసికల్ డ్యాన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మనం చూద్దాము ఈ వీడియోలో. ఇది రథం. స్వామివారి రథము. ఇప్పుడు దీంతో మొత్తం ప్రతిరోజు కూడా ఈ బ్రహ్మోత్సవాలు కాబట్టి ఈ ప్రతిరోజు కూడా ఈ రథం మీద స్వామివారిని పెట్టి మొత్తం ఆలయం చుట్టూరా ప్రదక్షిణలు అయితే చేస్తారు. రథం ఇది. ఇక ఇంకా మొత్తం ఆలయం అంతా కూడా చక్కగా ఫ్లవర్స్ తోటి తోరణాలతోటి అయితే బాగా నిండుగా డెకరేషన్ చేశారు. ఇంక అందులోనూ ఆదివారం వచ్చింది కాబట్టి బ్రహ్మోత్సవాలు ఒక రీజన్, సండే వచ్చారు కాబట్టి మొత్తం Uganda లో ఉన్నటువంటి చాలా మంది అయితే ఈ టెంపుల్ కి అయితే రావడం జరిగింది. ఈ రోజు లోపల అసలు అయితే కిటకిటలు ఆడిపోతుంది, కాలు పెట్టడానికి కూడా ఆస్కారం లేదు. ఇంకా అదంతా అయ్యేటప్పటికి మరి జనం అందరికి దర్శనానికి నాకు త్రీ అవర్స్ పడుతుందో ఫోర్ అవర్స్ పడుతుందో తెలియదు, అయినా కూడా వెయిట్ చేస్తాను. ఇంకా అందరూ లోపలికి వెళ్ళి కూర్చోలేరు కదా, అందుకని కొంతమందికి ఇక్కడైతే టీవీ అరేంజ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా చూడొచ్చును. లోపల చూడడం కష్టం కాబట్టి టీవీ ద్వారా కూడా చూస్తారు. ఒకసారి అక్కడికి వెళ్ళి చూపించు. టీవీ దగ్గర ఎంత జనం ఉన్నారంటే లోపల ఇంకెంతమంది జనం ఉన్నారో చూడండి. ఎక్కడికక్కడ టెంట్లు అవన్నీ కూడా వేశారు, జనం ఎక్కడ ఇబ్బంది పడకుండాను. ఏం పేరమ్మా నీ పేరు?
మనస్సు.
మనసి. ఏం చదువుతున్నావు?
Ninth.
Ninth క్లాసా? Okay okay. ఈ అమ్మాయి క్లాసికల్ డాన్స్ చేసింది, చాలా అంటే చాలా అసలు అద్భుతంగా చేసింది. ఒక్క నిమిషం కళ్ళు రెప్పేస్తే ఎక్కడ మిస్ అవుతావు అన్నట్టుగా చేసింది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అయితే పాట అయితే ఆడే పెట్టను కాదు, వీడియో మాత్రం పెడతాను. మళ్ళీ మన కాపీరైట్స్ వస్తే ఇవన్నీ మీకు తెలుసు కదండి. చాలా బాగా చేసాము.
ఇక్కడ బ్రహ్మోత్సవాల గురించి డ్యాన్స్ చేయడం కోసం ఏంటంటే ఒక టెన్ డేస్ ముందే ఆడిషన్స్ జరిగాయి. సో ఆడిషన్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ డ్యాన్స్ చేయడానికి అవకాశం వచ్చింది. అలా ఈ అమ్మాయి డ్యాన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా చూడండి, భలే చేసింది డ్యాన్స్ అయితే మాత్రం. నేను అసలు అక్కడి నుంచి ఎక్కడికి కదలలేదు ఈ అమ్మాయి డ్యాన్స్ అయ్యేంత వరకును. ఇంకా కోలాటలు కూడా చాలా అంటే చాలా బాగా చేశారు, కానీ నాకు వీడియో లేదు.
మూడు మిలియన్లు, మూడు మిలియన్లు, మూడు మిలియన్లు.
ఆలయం లోపల లడ్డూకి వేలం అవుతున్నది. నేనైతే భోజనాలకు వెళ్ళిపోయాను కాసేపు ఉండి అక్కడ. తర్వాత ప్రసాదాన్ని కూడా వచ్చిన భక్తులందరికీ కూడా ఇస్తారు. ఎలాగా అంత రేటు పెట్టి ఆ లడ్డూని వేలం నేను పాడలేనులే అని చెప్పేసి కాసేపు అయితే చూసేసి ఇంకా అక్కడి నుంచి నేను ఇంకా భోజనాల దగ్గరికి వెళ్ళిపోయాను. ఎందుకంటే అక్కడ కూడా జనం బాగా లైన్ పెరిగిపోతుంది.
మహాప్రసాదం అయితే ఇలా ఉంది మొత్తము. ఇంకా రైస్, సాంబార్, పుల్కా, కూర, ఇంకా వంకాయ కర్రీ అండ్ అలాగే స్వీట్ గులాబ్ జామ్ కూడా ఉన్నాయి. దాంతోపాటు పికిల్ కూడా ఉంది. ఇంకా ప్రసాదం అయితే టేస్ట్ చాలా బాగుంది.
అయితే నీదేది నాది.
దాంతోపాటు బటర్ మిల్క్ కూడా ఉంది.
వెంకటేశ్వర స్వామి దర్శనం అయ్యేటప్పటికైతే నాకు టైం రెండున్నర అయింది. ఇంకా అది అయ్యాక భోజనాలు చేసి నాకు ఇంటికి వచ్చేటప్పటికి నాకు నాలుగు నాలుగున్నర అయిపోయిందండి. ఒక ఇలా అయితే ఇంక బయటకు వచ్చేసాను నేను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా అక్కడ గుడిలో ఉన్నంతసేపు ఒక రకమైనటువంటి వాతావరణం, ఇలా బయటకు వస్తే ఇంకెంత హాయిగా ఉంటుందంటే ఇక్కడ ప్రకృతి, ఆ సీనరీ అయితే వ్యూ భలే ఉంటుంది. అందుకని అలా ఇక్కడ ఒక పది నిమిషాలు అలా అలా తిరిగేసేసి ఆ విక్టోరియా అవన్నీ చూసేసి ఇంక ఇంటికైతే ఇగో వెళ్ళిపోతుంటే దారిలో మనకు సాయిబాబా టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇంక ఇలాగైతే ఇంటికి వెళ్ళిపోయామండి. Uganda లో బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు మీకు బాగా నచ్చినట్టున్నాయండి. ఇంకో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.